అంజయ్య యాదవ్ గారు, గౌరవ మాజీ ఉప ముఖ్యమంత్రి గారు, స్టేషన్ ఘన్పూర్ మాజీ శాసనసభ్యులు అన్నగారు డాక్టర్ తాటికొండ రాజయ్య గారు, మళ్ళీ తప్పకుండా ఎమ్మెల్యే కూడా తొందరలో కాబోతున్నారు వారు. అదేవిధంగా అదేవిధంగా మా సోదరుడు శాసన మండలి సభ్యుడు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి మహబూబ్ నగర్ జిల్లా నాయకత్వం మొత్తం సమిష్టిగా కొట్లాడి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పే విధంగా తీర్పిచ్చి గెలిపించిన తమ్ముడు ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గారు. అదేవిధంగా గౌరవనీయులు కల్వకుర్తి మాజీ మున్సిపల్ చైర్మన్ ఎడ్మ కిష్టారెడ్డి గారి వారసుడు మా తమ్ముడు ఎడ్మ సత్యం గారు, గౌరవనీయులు మాజీ జెడ్పీటీసీ దశరథ్ నాయక్ గారు, గౌరవ ఫుడ్ కమిషన్ అధ్యక్షులు అన్నగారు గోలి శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా పేరు పేరున వేదిక పైన ఉన్న మా ఆలంపూర్ ఎమ్మెల్యే తమ్ముడు ముందుగా ఆలంపూర్ ఎమ్మెల్యే మా తమ్ముడు విజయుడు గారు, గౌరవనీయులైన దేవరకద్ర మాజీ శాసనసభ్యులు అన్నగారు ఆలా వెంకటేశ్వర రెడ్డి గారు, గౌరవనీయులైన ఎమ్మెల్సీ పివి నరసింహారావు గారి ముద్దుబిడ్డ మనందరి అక్క శ్రీమతి సురభి వాణీదేవి గారు, మా చెల్లెలు కార్పొరేషన్ యొక్క మాజీ అధ్యక్షురాలు సాయి చంద్ గారి శ్రీమతి సోదరి రజనీ సాయి చంద్ గారు, మా తమ్ముడు కార్పొరేషన్ మాజీ అధ్యక్షుడు గౌరవనీయులు బాల్యా నాయక్ గారు, ఇంకా వేదిక పైన ఉన్న గోరెటెంకన్న గారు, గోరెటెంకన్న కూడా వచ్చిపోయినా రాలేదా? గోరెటెంకన్న గారు గౌరవనీయులైన శాసన మండలి సభ్యులు, చిన్న పేరు చెప్పలేదా? మాజీ మంత్రివర్యులు పెద్దలు అన్నగారు శ్రీనివాస్ గౌడ్ అన్న గారు, ఇంకా మా సోదరుడు మా నాగమంకుల్ వారసుడు, మా సోదరుడు నాకు ఆప్తుడు మా శశిధర్ రెడ్డి గారు, నాగం శశిధర్ రెడ్డి గారు, పేరు పేరున ఇంకెవరో పేర్లు చెప్పలేదో వాళ్ళ మనసులే తిట్టుకొని జర బయట బయట నీకు దండం పెడతాను. జయపాలని అందరి పేరు చెప్పమంటాడు స్టేజ్ మీద. ఇక్కడ మరి తిడితే ఇక చాలా చాలా టైం పడుతుంది. టైం ఏమో రెండింటి దాకానే ఇచ్చారు మనకు. అయితే ఇవాళకి ఎందుకు వచ్చిన మామూలుగా అంటే ఒకటే ఒక కారణంతో వచ్చింది. పోయిన పోయిన వారం అన్న కూర్చోయింది జర కూర్చో. పోయిన వారం రేవంత్ రెడ్డి నియోజకవర్గం కొడంగల్ పోయినాం. ఆడ పోయినాక అనిపించింది మరి రేవంత్ రెడ్డి ఏమో కొడంగల్కు వలస పోయిండు. నిజానికి రేవంత్ రెడ్డి ఊరు మీ కల్వకుర్తి తాలూకాలనే ఉంటుంది, తెలుసా మీకు? ఈయనే ఆయన ఉంటుంది దగ్గరలో. తాలూకా అయితే కల్వకుర్తే కదా. మరి ఎట్లయిపోయిందంటే పరిస్థితి, రేవంత్ రెడ్డి మావాడు కాదంటే మావాడు కాదంటారు ఇప్పుడు. అట్లా అయిపోయింది కథ. ఏ మాది కాదు మాది కాదు అచ్చంపేట.
మీ మీద రుద్దుతలేం తమ్మి ఆగు. అయితే నేనేమనుకున్నా అంటే కొడంగల్ పోయినాం, మరి కొడంగల్లోనేమో ఎవరికి న్యాయం చేయలేదు, అక్కడ రుణమాఫీ కాలేదు, రైతు బంధు టకీ టకీ అన్నాడు, టకీ లేదు టికీ లేదు ఏది లేదు, తులం బంగారం రాలేదు, ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు రాలేదు. అదేవిధంగా ఏ ఒక్క నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి దొంగ మాటలు చెప్పి నంగనాచి మాటలు చెప్పి గెలిచిండో ఒక్కటంటే ఒక్క పని సొంత నియోజకవర్గంలో చేయలేదు. మరి సొంత తాలూకా ఎక్కడనైతే పుట్టి పెరిగిండో, ఏ కల్వకుర్తి తాలూకాలో అయితే పిల్లని చేసుకున్నాడో అత్తగారి కూడా ఇక్కడనేనట. మరి కనీసం అత్తగారు ఊరోళ్ళకి ఏమైనా చేసిండా, సొంత ఊరికి ఏమైనా చేసిండా అని చెప్పి అనుమానంతో ఇక్కడికి వచ్చినా మీరు నాకు సమాధానం చెప్పాలి. నేను ప్రశ్న అడుగుతా, దయచేసి సమాధానం చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పిండు, మీరు రెండు లక్షల రుణమాఫీ తీసుకోండి, నేను వస్తున్నా, రెండు లక్షల లోన్ తెచ్చుకోండి, కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు, అట్లా అయిన వాళ్ళు రైతులు కూడా అర్జెంటుగా బ్యాంకు గురుకుంది, నేను వస్తున్నా, రాగానే ఎంబడే ఎంబడే డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా, రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఇక్కడ ఒక్కసారి రుణమాఫీ అయిన వాళ్ళందరూ చేయలేమంటారు. అరే కొంతమంది కన్నా అయింది కాలేదా? కాని వాళ్ళందరూ చేయలేమంటారు గట్టిగా. కాలేదా? రెండు లక్షల రుణం అయిందా కాలేదా? కాకపోతే గట్టిగా చెప్పాలి. కాలేదా? రాలేదా? రైతు బంధు వచ్చిందా? టకీ టకీ వండే పైసలు గట్టిగా చెప్పండి, వినపడతలేదు. రాలేదా? తులం బంగారం వచ్చిందా? రైతు కూలీలకు పన్నెండు వేలు వచ్చినాయా? ఏమొచ్చింది మరి ఇప్పటికీ పద్నాలుగు పదిహేను నెలలు. ఏమై కల్వకుర్తిలో రియల్ ఎస్టేట్ బాగున్నదా? అది కూడా వీకిందా? ఎందుకంటున్నా అంటే ఒకటి కాదు రెండు కాదు, ఇవాళ రాష్ట్రంలో గత ఆరు నెలల నుంచి అన్ని జిల్లాలు తిరుగుతున్నాం. మొన్ననే ఆదిలాబాద్ పోయినా, మహబూబాబాద్ పోయినా, నల్లగొండ పోయినా, పరిగి పోయినా, చేవెళ్ళ నియోజకవర్గం పోయినాను. ఆఖరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్ పోయి ఈ రోజు ఆమనగల్కు మీ కల్వకుర్తికి నేను ఇక్కడికి వచ్చినాం. ఎందుకు వచ్చినామంటే కారణం ఒకటే, పదేళ్లు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు ఒక రాజులాగా ఎవ్వరి దగ్గర చేయి చాపకుండా బ్రహ్మాండంగా బతికిన మాట వాస్తవం అయితే గట్టిగా చప్పట్లతో కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్తాం. పదేళ్లు మోటార్లు కాలలే, పదేళ్లు ట్రాన్స్ఫార్మర్లు వేలలే, పదేళ్లు మీరు ఎవరి దగ్గరకు పోయి అప్పులు అడిగే పరిస్థితి లేకుండే మీకు కాలం అయిందంటే నాట్లేసే టైం వచ్చిందంటే బ్రహ్మాండంగా టింగు టింగుమని రైతు బంధు పడుతుండే. ఇక కేసీఆర్ టింగు టింగుమని రైతు బంధు వేసిండు కదా, నేను కూడా మళ్ళీ టింగు టింగు అంటే బాగుండదని రేవంత్ రెడ్డి కొత్త పదం పట్టుకున్నాడు, టకీ టకీ అని పడతాయన్నాడు.
ఇవాళ నేను అందుకే అడుగుతున్నా అందరినీ, టకీ లేదు టుకీ లేదు, ఏది దిక్కు లేదు. ఇప్పటికి మొత్తం తిరిగి నేను కూడా తెలుసుకుంటున్నా. జర వెనకాల నిలబెట్టకురా, నాకు దండం పెడతావు, ఆగురా భయ్ దండం పెడతావు. పాల పైసలు రాలే, అర్థమై చెప్తావు, దండం పెడతావు. పాల పైసలు రాలేదట వెనకకెళ్ళి, ఏడు బిల్లులు రాలే, పాల రైతులకు రాలే అని చెప్తుండు తమ్ముడు వెనకకెళ్ళి. నేనేమంటున్నా అంటే దయచేసి ఒక్క మాట ఆలోచన చేయండి, మీరు ఆలోచన చేయండి జాగ్రత్తగా. రైతు బంధు కేసీఆర్ బిచ్చమేసినట్టు పదివేలు ఇస్తున్నాడు, నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఇప్పటిదాకా కనీసం పది శాతం మందికి కూడా రైతు బంధు వేయలే. రైతు రుణమాఫీ రెండు లక్షలు ఎగ్దం ఒకటేసారి చేస్తా, నేను గద్దెకి కూర్చోగానే మొదలు సంతకం పెడతా, సోనియమ్మ జన్మదినం అన్నాడు. మరి సోనియమ్మ జన్మదినం రెండు సార్లు అయిపోయింది ఈయన గద్దెనెక్కినాక, కానీ ఇప్పటి వరకు చాలా కూడా రుణమాఫీ చేయలే. బోనస్ బోనస్ అన్నాడు, ఐదు వందలు బోనస్ వచ్చిందా? ఐదు వందలు బోనస్ అన్నాడు. పది శాతం మందికి కూడా ఈ ఏడు వరకు బోనస్ పడలే. అది మాత్రమే కాదు, ఇక మా ఆడబిడ్డలకైతే అరిచేతుల స్వర్గం చూపెట్టిండు. ఏమన్నాడు? అత్తకు నాలుగు వేలు, కోడలకు పడ్డాయా? మరి మీరు అబద్ధం చెప్తున్నారు నాకు తెలుసు, ఎందుకంటే జర నిలబెట్టకుర్రా భయ్, దండం పెడతాను. మీ చెవుల తుల్లి లేక మీరు ఎక్కడ రాదు. మీకు మీరు అబద్ధం చెప్తున్నారు, ఎందుకంటే రేవంత్ రెడ్డి రాష్ట్రం అంతా ఇచ్చినా ఇవ్వకపోయినా అత్తగారి ఇల్లు ఉంది కదా, లేకపోతే ఇంట్లో భార్య కూడా భూమి పెట్టదు, మీకైతే ఇచ్చింటాడు. ఇచ్చిందా? రెండు వేల ఐదు వందలు పడ్డాయా? టకీ టకీ లేదా? ఎట్లెట్లా అయిపోయా మరి? అత్తగారులో కూడా ఎవడ నల్లుడు ఇయ్యాలగా ఆడ ఏం చెప్పిండు? ముసలోళ్ళకు నాలుగు వేలు కేసీఆర్ ముసలవ్వకో ముసలయ్యకో ఇస్తున్నాడు, నేను ఇద్దరికి ఇస్తా. మీరు ఆడబిడ్డలందరికీ సోనియమ్మ చెప్పింది నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తా అన్నాడు, ఇచ్చిందా? రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నాడు, వచ్చిందా? మరి పద్నాలుగు పదిహేను నెలలు ఏం చేసిండు మరి? ముప్పై ఐదు సార్లు ఢిల్లీ ఎక్కే విమానం దిగే విమానం తప్ప ముప్పై ఐదు పైసలు కూడా ఢిల్లీకి వెళ్ళి తెచ్చింది లేదు. మరి వాళ్ళ నేను మిమ్మల్ని ఆలోచించమని కోరేది ఒకటి, మీరందరూ రైతు బిడ్డలు, మీరందరూ వ్యవసాయ కుటుంబాలకు వెళ్ళి వచ్చిన రైతు బిడ్డలు. ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో పదేళ్లలో ఇదే కల్వకుర్తి తాలూకాలో, ఇదే వలసల జిల్లాగా పేరుపడ్డ పాలమూరు జిల్లాలో బ్రహ్మాండంగా రివర్స్ మైగ్రేషన్ చాలు అయి వేరే రాష్ట్రాలకు వెళ్ళి కూడా కూలీలు మన పొలాలకు ఇచ్చి పనిచేసే పరిస్థితి కేసీఆర్ నాయకత్వంలో మనం తెచ్చుకున్నాం. కానీ సంవత్సరం తిరగకుండానే నిన్న మొన్న మీరు పేపర్లు చూడండి, నిన్న కాక మొన్న ఒక రైతు ఆయన లోన్ కట్టలేదని చెప్పి వాళ్ళ ఇంటి పాతాకు ఇంటి తలుపెత్తుకొని పోయింది, ఇంటికాడ గేట్ ఎత్తుకపోయింది. చూసిరా మీరు?
నిన్న ఒక రైతుది ఆయన స్టార్టర్ ఎత్తుకుపోయింది. రేపు మాపో తులం బంగారం వచ్చిందా అక్క మీకు? మీరు నిజంగా కల్వకుర్తులు బాగున్నారు, వచ్చినా కూడా రాలేదని చెప్తారు. నేను బయట రాంగ రాంగా మైసిగండి కాడ ఆగినా, ఆగి అక్కడ పంతులు కూడా అడిగినా, సార్ వచ్చిందా ఇక్కడ తులం బంగారం పంతులు గారు అంటే మా వాళ్ళకి మాత్రం వచ్చింది, అత్తగారు ఊరు కదా ఇచ్చిండు అన్నాడు. మీరేమన్నా నాకు అబద్ధం చెప్తారు, రాలేదా తులం బంగారం? మొన్ననేమో పాకకు ఎత్తుకపోయారు, తలుపులు ఎత్తుకపోయారు, నిన్ననేమో స్టార్టర్ ఎత్తుకపోయారు. రేపు మాకు తులం బంగారం వచ్చుడు కాదు, మీ పుసిన తాడు కూడా ఎత్తుకపోతారు మీరు. దొంగ దొంగ. మేము చెప్పిన ఎలక్షన్లకు కూడా మీకు వీడు లంగా నమ్మకూడదు అని చెప్పినాం. మీరేమో నమ్మి ఆయన గుద్దుడు గుద్దిర్రు, కల్వకుర్తిలో జైపాల్ యాదవ్ అడ్డం పడ్డాడు, ఆయన ఎవరో గెలిచింది. మరి ఇప్పుడేమో తర్వాత లబో దిబో అంటే లాభం ఏమున్నది? ఇప్పుడు అనుకోని బాధపడితే మరి నేను హైదరాబాద్ లో పోతున్నా, హైదరాబాద్ లో సిగ్నల్ పడుడు పాపం ఉన్నది. సిగ్నల్ పడితే పక్కకు ఆటోనో బండు ఏదో ఒకటి వస్తుంది, అది మనం చూడగానే అన్నా బాగున్నావు అంటారు. బాగానే ఉన్నా, ఏం సంగతి తమ్మి అంటే ఆటో డ్రైవర్, ఆయన పేరు మహమూద్, మహమూద్ అంటుండు, క్యా హాల్ హై మహమూద్ భాయ్ అంటే క్యా హాల్ హై సాబ్ పూరా బర్బాద్ హై, కుछ नहीं हो रहा అన్నాడు. మరి క్యా కర్నా అన్నా, क्या करना, कुछ भी नहीं कर सकते क्या అన్నాడు. अब महमूद भाई एक वोट का सजा पांच साल है ना, ఒక్క ఓటు మరి శిక్ష ఐదేళ్ళు ఉంటది కదా, ఏం చేయాలి నేను అని నేను అన్నా. అంటే మహమూద్ భాయ్ ఏమంటుండే ఎరికేనా నాతో, సాబ్ కోయి తర్కీబ్ नहीं है क्या అంటుండే, అంటే ఏమైనా ఉపాయం లేదా సారు అంటుండు, ఏమైనా ఉపాయం లేదా దీన్ని ఇంటికి పంపేది అంటుండు. నేను మిమ్మల్ని అందరినీ కరెక్టే నేను చెప్పేది, మీరు కూడా కదా అనుకుంటారా వేరేమని అనుకుంటున్నారు? ఒక్కసారి కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అంటే చేయలే ఉంటుంది. పక్క ముచ్చట్నా ఇది కూడా మళ్ళీ ఎలక్షన్ ముందు ముచ్చట్నా పక్కన ఈసారి అర్థమైందా మొత్తం కాంగ్రెస్ మోసం, రేవంత్ రెడ్డి మోసం అందరికి అర్థమైందా? అత్తగారు ఊళ్ళో కూడా అర్థమైందా? ఆఖరికి మంచిగానే ఉన్నది కథ. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, ముఖ్యంగా రైతు బిడ్డలు. ఇవాళ ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాత రైతు. రైతుకు కులం ఉండదు, రైతుకు మతం ఉండదు. మళ్ళీ అందరూ ఉంటారు, రెడ్డిలు ఉంటారు, కొమటోళ్ళు ఉంటారు, బాపనోళ్ళు ఉంటారు, వెల్మోళ్ళు ఉంటారు, అందరూ బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, మైనారిటీలు ఉంటారు, అన్ని వర్గాలలో రైతులు ఉంటారు. డెబ్బై లక్షల మంది రైతులను కేసీఆర్ గారు కడుపులో పెట్టుకొని పదేళ్లు చూసుకున్నాడు. ఎవ్వరు మీరు అడగలే, దండం పెట్టలే, దరఖాస్తు పెట్టలే, ఎలక్షన్ల ఓట్ల కోసం కేసీఆర్ గారు మాట ఇయ్యలే. మాట ఇయ్యకపోయినా మీకు ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు కాలాలు, పన్నెండు సీజన్లలో ఒకటి రెండు కాదు, డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి భారతదేశంలో రైతు బంధు మన నాయకుడు కేసీఆర్. ఒక రైతు చచ్చిపోతే ఆ రైతు కుటుంబం రోడ్డు మీద పడద్దు, ఆగం కావద్దు అని ఆలోచించి బువ్వ పెట్టే రైతు కుటుంబం ఆగం కావద్దని ఆలోచన చేసి రైతు చచ్చిపోతే మొట్టమొదటిసారి స్వతంత్ర భారతదేశంలో ఐదు లక్షల రైతు బీమా ప్రవేశపెట్టిన నాయకుడు కేసీఆర్.
అదే విధంగా ఒక ఆడబిడ్డ లగ్గం చేసుకుంటే ఆ ఆడబిడ్డ లగ్గానికి మేనమామలు కూడా ఇవాళ రేపు సాయం చేస్తలేరు. అట్లాంటిది కేసీఆర్ గారు లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి పేరుతో, షాదీ ముబారక్ పేరుతో మీకు ఆనాడు కానుకగా అందించింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, రెండు వందల రూపాయల పెన్షన్ కేసీఆర్ గారు పది రెట్లు పెంచి రెండు వేల రూపాయలు చేసిండు. కానీ ఇవన్నీ చూసి బర్దాష్ కాక నంగనాచి మాటలు చెప్పి, దొంగ మాటలు, మోసపు మాటలు చెప్పి ఎట్లనన్నా ప్రజలను మోసం చేసి అధికారంలోకి రావాలని చెప్పి అరిచేతుల స్వర్గం చూపెట్టి ఆ మొండి చేయోళ్ళు మోసం చేసిండ్రు, గెలిచిండ్రు. కానీ నిజంగా చెప్పానంటే తప్పు రేవంత్ రెడ్డిది కాదు, తప్పు రేవంత్ రెడ్డిది కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి చాలా నిజాయితీ గల మోసగాడు. ఆయన నిజాయితీగానే మోసం చేసిండు. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి టీవీలలో? ప్రజలు మోసపోవాలనే కోరుకుంటారు. చూసినా మీరు లేదా? మోసపోవాలనే కోరుకుంటారు ప్రజలు, మోసగాళ్ళనే నమ్ముతారు, అందుకే మేము మోసం చేస్తూనే ఉంటాం అని చెప్పి. కానీ నిన్న ఇవాళ చూస్తున్నా, అమ్మతోడు చెప్తున్నా, తెలుగు భాషలో గిన్ని తిట్లుంటాయని నాకు కూడా తెలియదు. అరే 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 ఏం తిట్లు తిడుతున్నా అని నాకు అర్థం కాదు. మొన్న ఒక అవ్వని చూసిన, మీ కల్వకుర్తి తాలూకానేనట, ఎర్ర చీర కట్టుకున్నది. మా అమ్మ మా మా అమ్మమ్మ లెక్కనే ఉన్నది చూస్తే పెద్ద మనిషి. ఇక ఆమె తిట్టుడు చూస్తేనైతే ఇంకోడు ఇంకోడు రేషం ఉన్నోడైతే యాడనో పాడుపడ్డ బాగా చూసుకోవాలి అంత దుంకి చచ్చిపోతున్నాడు. రేవంత్ రెడ్డి కాబట్టి సిగ్గు సిగ్గు లజ్జ లేని బతుకు కాబట్టి బతుకుడు. కానీ అది ఏం తిట్లే నాకు అర్థం కాదు. ఒక ముఖ్యమంత్రి గిన్ని తిట్లు తినగానైతే నేనైతే నా జీవితంలో చూడలేదు. మీరు చూస్తున్నా లేదా? నేను అడుగుతున్నా, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎవరిని మోసం చేయలేదు రేవంత్ రెడ్డి ఇప్పటికీ. కులగణన అన్నాడు, నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నాడు, బీసీలను మోసం చేసిండు. రైతులకు రుణమాఫీ అన్నాడు, పదివేలు కాదు పంద్ర హజార్ అన్నాడు, వాళ్ళని మోసం చేసిండు. రైతు కూలీలు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, మరి అలా వాళ్ళకు మోసం చేసిండు. ఆడబిడ్డలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, మిమ్మల్ని మోసం చేసిండు. పెళ్లి కాని అమ్మాయిలు స్కూటీలు ఇస్తా అన్నాడు, తులం బంగారం అన్నాడు, లగ్గం చేసుకుంటే వాళ్ళని మోసం చేసిండు. ఆఖరికి ఈ రోజు ఎట్లయిపోయింది పరిస్థితి అంటే ఈ రాష్ట్రంలో ఒక దిక్కు ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, ఇంకో దిక్కు చేనేత కార్మికుల ఆత్మహత్యలు, ఇంకో దిక్కు రైతులు. ఇప్పటి వరకు ఈ నాలుగు వందల ఇరవై రోజుల చార్ సౌ బీస్ పాలనలో నాలుగు వందల ముప్పై మంది రైతులు ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్న ఒక దుర్మార్గమైన పరిస్థితి కాంగ్రెస్ పాలనలో ఉన్నది. అది మాత్రమే కాదు, ఇప్పుడు మా సోదరులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్పినట్టు మన పిల్లలు బాగుండాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి, విదేశాలకు పోవాలి, ప్రపంచంతో పోటీ పడే బిడ్డలుగా తయారు కావాలని చెప్పి మన నాయకుడు కేసీఆర్ గారు కొత్తగా తెచ్చుకున్న తెలంగాణలో వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టి ఒక్కొక్క పిల్ల మీద, ఒక్కొక్క పిల్లోడి మీద లక్ష ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టి వాళ్ళను ఐఐటీలు, ఐఐఎంలు, ఎన్ఐటీలు, నీటులు, పెద్ద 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 పరీక్షలలో పాస్ అయ్యేటట్టు వాళ్ళ కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం గురుకుల పాఠశాలలు పెడితే ఈ సన్నాసికి అవి కూడా నడపస్తలేదు. ఇప్పటికి యాభై ఆరు మంది పిల్లలు, యాభై ఆరు మంది బంగారు లాంటి పిల్లలు ఇలా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి గురుకుల పాఠశాలల్లో దాపురించింది అంటే ఎంత దరిద్రంగా, ఎంత నికృష్టంగా కాంగ్రెస్ పాలన ఉందో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. మీ అందరితో నేను కోరేది ఒకటే, ఇంకా ఎలక్షన్లు చాలా దూరం ఉన్నాయి, దానికి ఇప్పుడేం తొందర లేదు. కానీ మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండకపోతే, ఎప్పటికప్పుడు చైతన్యవంతంగా ఉండకపోతే మోసం జరుగుతుంది. నేను రైతన్నలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చూస్తుంటే బాధ అనిపిస్తా ఉన్నది. నిన్న చూసిన నేను ఒక రైతు ఇక్కడనే నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు జిల్లాలో రుణమాఫీ కాక బ్యాంకు ముంగటికి పోయి నాగర్ కర్నూలు తాలూకాలో చందు అనే రైతు ఆయన ఆయన బండిని తీసి ఆ బ్యాంకు ముంగట్టే కాలబెట్టి నిరసన చెప్పిండు. మొన్న ఒక నెల రోజుల కిందట ఆదిలాబాద్ లో జాదవరావు అనే రైతు బ్యాంకు పోయిండు, తిరిగి తిరిగి బేజారైండు, బేజారయ్యి ఆఖరికి బ్యాంకులోనే ఎంట్రీని దాగి ఆత్మహత్య చేసుకున్నాడు. మేడ్చల్లో ఒక రైతు సురేందర్ రెడ్డి ఆయన పోయిండు, పోయి వ్యవసాయ శాఖ కార్యాలయంలోనే వ్యవసాయ శాఖ ఆఫీసులనే తిరిగి తిరిగి బేజారయ్యి రుణమాఫీ కాదు, రైతు బంధు రాదు, ఈ దరిద్రంతోని ఈ దరిద్రపు పాలనలో ఏది కాదు అని చెప్పి అక్కడనే సురేందర్ రెడ్డి కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఒక దిక్కు రైతులు, ఇంకో దిక్కు నేత కార్మికులు, ఇంకో దిక్కు ఆటో డ్రైవర్లు, గురుకుల పాఠశాలల్లో విద్యార్థులు, ఆఖరికి నిన్న ఇయ్యాల మన వేణుగోపాల్ రెడ్డి అనే ఒక తమ్ముడు రియల్ ఎస్టేట్ చేసుకుని బతుకుతుండే రియల్ ఎస్టేట్ ఏజెంట్, ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. అట్లే నిన్న ఇంకో తమ్ముడు మహేశ్వరం నియోజకవర్గం దగ్గరలో అనుకుంటా ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఇవాళ ఈ దరిద్రపు పరిపాలనలో ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు మోసం చేయని వర్గం అంటూ ఏది లేదు. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే ఒకటి, దయచేసి మళ్ళీ మోసపోవద్దు. పదిహేను వేలని చెప్పిండా లేదా రైతు బంధు? ఇప్పుడు మళ్ళీ పన్నెండు వేలని దానిలో కూడా కటింగ్ పెడతా ఉన్నాడు. మీరు యాద పెట్టుకోండి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఇప్పటి వరకు రూపాయి కూడా రైతు బంధు వేయలే. ఆనాడు ఎన్నికలప్పుడు కేసీఆర్ గారు ఎన్నికల ముందు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు యాసంగి పంట కోసం రెడీ చేసి పెడితే ఇదే రేవంత్ రెడ్డి, ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ కాడికి పోయి ఉత్తరం ఇచ్చి ఆ రోజు ఆపేసింది. ఆపేసిన పైసలు దాదాపుగా ఆరు నెలల తర్వాత పార్లమెంట్ లో మన ఆర్ఎస్ ప్రవీణ్ గారు పోటీ చేస్తున్నప్పుడు ఓట్ల కోసం ఆనాడు పార్లమెంట్ అప్పుడు గవే పైసలు, గవే కేసీఆర్ గారు కూడబెట్టిన పైసలు ఆ రోజు రైతు బంధు మళ్ళేసిండు. తర్వాత వానకాలం ఎగ్గొట్టిండు. మళ్ళా ఇప్పుడు యాసంగి పంటకు మళ్ళా మొండి చేయి చూపెడుతున్నాడు. మళ్ళా కేవలం సర్పంచ్ ఎలక్షన్లు, జెడ్పీటీ సెలక్షన్లు, ఎంపీటీ సెలక్షన్ వస్తున్నాయి కాబట్టి ఇగో ఎకరం, అరెకరం, పావు ఎకరం పావు అని చెప్పి మళ్ళా కటింగ్లు పెట్టుకుంటా మళ్ళా నాటకాలు ఆడుతూ ఉన్నాడు. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఎవరెవరా బాబు?
Congress party, Congress ప్రభుత్వం ఇలా రైతులకు బాకీ పడ్డది రూపాయలు రెండు రూపాయలు కాదు. ఆనాడు యాసంగి రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఐదు వందల ఎకరానికి బాకీ ఉన్నాడు. ఆ తర్వాత వానాకాలం రైతు బంధు ఏడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడు. మళ్ళా ఇప్పుడు ఈ యాసంగి పంటకు మళ్ళొక రెండు వేల ఐదు వందలు, అంటే ఒక్కొక్క ఎకరానికి ఒక్కొక్క ఎకరానికి పదిహేడు వేల, ఒక ఎకరం ఉండే రైతుకు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు రేవంత్ రెడ్డి బాకీ ఉన్నాడు. దబ్బన మీకు రెండు వేల రెండు రెండు ఎకరాలు ఉంటే ముప్పై ఐదు వేలు బాకీ ఉన్నాడు. నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళకు డెబ్బై వేల రూపాయలు బాకీ ఉన్నాడు. మళ్ళీ వస్తారు మీ కాడికి కాంగ్రెస్ వాళ్ళు. అవ్వ అంటారు, అయ్యా అంటారు, అమ్మ అంటారు, అక్క అంటారు, చెల్లె అంటారు, వదిన అంటారు, కోడలు అంటారు, వరుసలు కలుపుతారు, తమ్మి అంటారు, బామ్మర్ది అంటారు, వరుసలు కలుపుతారు. మళ్ళా మాకే కుదురి, మళ్ళా రేవంత్ రెడ్డి ఉన్నాడు, మీకు ఇది చేస్తాం అది చేస్తాం, అల్లం బెల్లం ఇందిరమ్మ పథకం అంటారు, ఇదంటారు అదంటారు, మళ్ళా అరిచేతుల స్వర్గం మళ్ళా చూపెడతారు. మళ్ళా నమ్మి మోసపోతే, ఈసారి మోసం జరిగితే మనల్ని వాడు కాపాడలేడు. అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది, ఇంటికొచ్చే కాంగ్రెస్ నాయకులను గల్లా బట్టి అడగండి. ఏమై కొడుక, కేసీఆర్ ఉన్నప్పుడు పదివేలు ఇచ్చినప్పుడు బాగుండే, మీ వాడు పదిహేను వేలు అన్నాడు కదా, ఏడవైంది పదిహేను వేలు అని అడగాలి. అదే విధంగా ఆడబిడ్డలు ఖచ్చితంగా అడగాలి. ఏమై కొడుక, రెండు వేల ఐదు వందలు వంద రోజుల్లో ఇస్తాంటివి, మరి ముప్పై ఐదు వేల రూపాయలు బాకున్నావు, ఇస్తావా ఇయ్యవా? ఇస్తేనే ఓటేస్తా, లేకపోతే దుబ్బే అనాలి. అట్లే మా తమ్ముళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ అడగాలి. ఏమైనా స్కూటీలు మా చెల్లెలు అడగాలి, ఏమైనా స్కూటీలు స్కూటీలు లేవు, కానీ లూటీ మాత్రం బ్రహ్మాండంగా నడుస్తున్నది. మంచి బ్రహ్మాండంగా ఆడ మహేశ్వరం కాడ రింగ్ రోడ్ కాడ తుక్కుగూడ కాడ మొదలు పెడితే ఇక్కడ దాకా రేవంత్ రెడ్డి ఆయన అన్నదమ్ములు ఏం చేస్తాను ఎరికైనా? నీకు దండం పెడతారా పోయి ఆగు, నా ఇంకా శివులకెళ్ళి ఒకటి దొరికింది నాకు. నీకు దండం పెడితే ఆగే, అరే నీకు దండం పెడితే ఆగురా పోయి. అయితే ఏమై ఏం చేస్తున్నారు ఎరికైనా? ఫోర్త్ సిటీ అట, ఫ్యూచర్ సిటీ అట, ఏఐ సిటీ అట. ఆడికేం చిందాక ఒకటే డ్రామా చేస్తున్నాడు. డ్రామా ఏంది అంటే, ఆడికే లీడ్కి ఎల్దండ కాడ రేవంత్ రెడ్డి కుటుంబానికి ఎలక్షన్లకు ముందే ఐదు వందల ఎకరాలు ఉండే. ఇప్పుడు నిన్న మళ్ళీ ఒక వెయ్యి ఎకరాలు దొబ్బేసిండు. ఒక వెయ్యి ఎకరాలు, ఒకటి కాదు రెండు కాదు, వెయ్యి ఎకరాలు సంపాదించుకున్నాడు. ఇప్పుడు నిన్న కొత్త కొత్త మొదలు పెట్టిండు. మొన్న మా జైపాల్ యాదవ్ సాబు కొంతమంది రైతులను తీసుకొచ్చిండు మా కాడికి. ఏందన్నా అంటే కొత్తగా వాళ్ళ అత్తగారు ఊరికట పెద్ద రోడ్ వేసుకుంటాడట అత్తగారు. ఎందుకో నేను అడిగింది, ఎందుకేమున్నదన్నా ఓ వెయ్యి పన్నెండు వందల ఎకరాలు తీసుకున్నాడు అక్కడ, భూముల రేట్లు పెంచుకున్నందుకు కథలు పడుతున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పారు. కరెక్టే నేను చెప్పేది?
కేవలం స్వార్థం తప్ప ఆయనకు వేరే విషయం తెలియదు. రియల్ ఎస్టేట్ తప్ప స్టేట్ గురించి ఫిగర్ లేదు. రియల్ ఎస్టేట్ కూడా వేరే వాళ్ళకి లాభం అయితే కూడా ఆయన ఆయనకే లాభం కావాలి. ఆయన కడుపు నిండాలి. ఎవరి భూములున్నా మనమే కొట్టేయాలి తప్ప ఇంకోళ్ళకి ఇచ్చే బాపత్ కాదు. అవకాశం రేవంత్ రెడ్డిని పొరపాట్లు కూడా నమ్మకండి. వెనుకకెళ్ళి మా తమ్ముడు చెప్తున్నాడు సర్పంచ్ గారు, అన్నా సర్పంచ్ల బిల్లులు ఒక్కసారి ఆలోచన చేయండి. సర్పంచులు పాపం కేసీఆర్ గారు ఉన్నప్పుడు పాపం వాళ్ళు ఒకటి రెండు కాదు, నేను ఏ ఊరికి పోయినా వైకుంఠ ధామాలు, డంపింగ్ యార్డ్లు, శ్మశాన వాటికలు, పల్లె ప్రకృతి వనాలు అన్ని కూడా కట్టిండ్రు. చాలా చోట్ల ఈజీఎస్ లో కూడా బిల్డింగ్లు కట్టిండ్రు, నల్లాలు కూడా వాళ్ళే పెట్టించారు. ఇలా వాళ్ళని కూడా కోసం ఉంచుకుంటున్నాడు. సెక్రటేరియట్ చుట్టూ తిప్పించుకుంటా ఉన్నాడు. తిప్పి తిప్పి కొడితే తిప్పి తిప్పి కొడితే ఆరు వందల కోట్ల రూపాయలు ఇస్తే అయిపోతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి, వాళ్ళకు పైసలు ఇవ్వడు. పాడి రైతులు ఎవరైతే పాల రైతులు ఉంటారో వాళ్ళకు కూడా ఇప్పటి వరకు పైసలు లేవు. కానీ మాటలు మాత్రం కోటలు దాటుతాయి. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండు ఆ రోజు యాద్ చేసుకోండి ఒకసారి. మొదటి సంతకం అన్నాడు రుణమాఫీ. ఏమైందయ్యా అని అడిగితే ఏం చేసిండు తెలుసా? ఒక్కసారి రుణమాఫీ కథ చెప్పి నేను పనిచేస్తాను. వెనుకటికి వెనుకటికి రేవంత్ రెడ్డి అసలు ఒకడు ఉండే, వాడు చిన్నప్పటి నుంచే మీ కల్వకుర్తిలో పెరిగినట్టు ఆయన ఇక్కడ ఈ తాలూకాలో. ఆయన చిన్నప్పటి నుంచి చదువు రాలేదు, అన్ని చెడు తిరుగులు చిన్నప్పటి నుంచి అలవాటైనాయి. జరదా బుక్కుడు, గుట్కా తినుడు, మందు కొట్టుడు, అన్ని దిక్కుమాల అలవాట్లు అన్ని చిన్నప్పటి నుంచే అయినాయి. అట్లే పెరిగి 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 పదహారు పదిహేడు ఏళ్ళకి వచ్చిన పిల్లగాడు. వచ్చినాక ఓ రోజు బాగా తాగి తాగి ఇంకిని ఇంకింత తాగాలనిపించింది. తాగాలనిపించి ఆయన వాళ్ళ నాయన జేబులోకి వెళ్ళి పైసలు కొట్టేపోయింది. వాళ్ళ అమ్మ చూసింది, పట్టుకొని ఆయన దెబ్బ దెబ్బ రెండు గుద్దింది. గుద్దితే వాడు తాగిన మత్తులో హోస్లో లేడు. ఆయన రోకల్ బండ తీసుకొని అమ్మని కొట్టిండు, అమ్మ చచ్చిపోయింది. నాయనకి వచ్చిండు, నాయన కూడా రోకల్ బండతో మళ్ళీ అట్లే కొట్టిండు, నాయన కూడా అక్కడనే చచ్చిపోయిండు. చచ్చిపోతే పోలీసు వాళ్ళు ఊరుకోరు కదా, చంపేస్తే ఆయన తీసుకుపోయి జైల్లో పెట్టిండు. ఇక జైల్లో పెట్టినాక శిక్ష వేయాలి కదా, శిక్ష వేయాలన్నప్పుడు ఆయన జడ్జి గారు ముంగటికి ఆయన తీసుకున్న పిల్లగాన్ని ఆ జడ్జి గారు ముంగట పెట్టారు. ఆ జడ్జి గారు జర మనిషి మనిషి మెత్తటి మనిషి, మన వెంకటేష్ గుప్తా లెక్క, మన జైపాల్ యాదవ్ లెక్క కొంచెం చల్లటి మనిషి. ఆ జడ్జి గారు చూసినాడు కిందికెళ్ళి మీద దాకా చూసి, అరే నేను జీవితంలో చాలా మంది లత్కోరగాళ్ళని చూసిన, చాలా మంది లుచ్చగాళ్ళని చూసిన, చాలా మంది దొంగలను చూసిన, కానీ నీ అంత గలీజ్గానే అయితే చూడలేదురా భయ్. ఆఖరికి నా కర్మ బాగలేక రేవంత్ రెడ్డిని కూడా చూసిన, కానీ నీ సొంతంగా అయితే చూడలేదురా నేను. సొంత తల్లిదండ్రిని చంపినావు, నీకేం శిక్ష చేయాలో నువ్వే చెప్పురా అన్నాడు. అప్పటిదాకా చాలా రుబాబు నిలబడ్డాడు ఆ పోరడు. కానీ జడ్జి గారు అడగగానే రెండు చేతులు కట్టుకొని, అయ్యా నేను తల్లిదండ్రులు లేని అనాథని సార్, నన్ను ఇడిచిపెట్టి సార్ అన్నాడు. ఇలా రేవంత్ రెడ్డి కథ కూడా గట్లే ఉంది. నిన్న మొన్న దాకానేమో మీకు చెప్పే రుణమాఫీ చేస్తా, మొదటి సంతకం పెడతా అన్నాడు. సెక్రటేరియట్ పోయిండు. ఏమంటాడు ఆడ పోయి, ఇక్కడ లంక బిందెలు లేవు, లంక బిందెలు ఉంటాయి అనుకొని వచ్చిన, లంక బిందెల కోసం ఎవరు దిగుతారమ్మా?
ఎవరు అర్ధరాత్రి తువాల కప్పుకొని కటపార తీసుకొని ఎవరు తిరుగుతారు లంక బిందెల కోసం? మెల్లగా చెప్తే తెలియదు కల్వకుర్తి దొంగలు తిరుగుతారు. ఒక దొంగ మాటలు చెప్పి రైతులను మోసం చేసి, ఆడోళ్ళను మోసం చేసి, పిల్లల్ని మోసం చేసి, అన్ని వర్గాలను మోసం చేసిన రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పే కార్యక్రమం ఆయన అత్తగారి ఊరు నుంచే, ఆయన అత్తగారి నియోజకవర్గం నుంచే, ఆయన సొంత తాలూకా నుంచే, కల్వకుర్తి నుంచే ప్రారంభం కావాలి. ఈరోజు బ్రహ్మాండంగా ఇక్కడికి హాజరై రైతు దీక్షను విజయవంతం చేసిన మీ అందరికీ ఒకసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ.